వివిధ శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ సంబంధిత అధికారులను ఆదేశించారు. మంగళవారం కాణిపాకం ఆలయ ఈవో కార్యాలయంలోని సమావేశ మందిరంలో శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల నిర్వహణపై జిల్లా కలెక్టర్ అధ్యక్షతన సంబంధిత శాఖల జిల్లా అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా S P Manikanta Chandolu, assistant collector Narendra Padil, E O Penchala Kishore, ఇతర సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు.
అడిషనల్ ఎస్పీ గారిని ప్రారంభించడానికి కోరుతున్నాను. మనం రెస్పాండ్ అవుతాం. సో అతన్ని విత్ ఇన్ నో టైంలో అతన్ని మనం మెడికల్ ఎయిడ్ అందించే విధంగా ఉండాలి. ఒకవేళ హాస్పిటల్
ప్రొవిషన్ కి సెపరేట్ గా బందోబస్తు మన దగ్గర నాలుగు ఎస్టీఎఫ్ పార్టీలు ఇచ్చారు sir. Two sections of A R force ఇచ్చారు సార్. ఈ ప్రొవిషన్ అంతా వాళ్ళు.
ఎగ్జిట్ పాయింట్ ఎక్కడెక్కడ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది, ఎక్కడ నుంచి క్యూ స్టార్ట్ అవుతుంది మీరు మానిటర్ చేయాలి. అవసరం ఉంటే మీరు విఆర్ఓస్ క్రింద స్థాయి ఎవరు కానిస్టేబుల్స్ ఉంటారు, హెడ్ కానిస్టేబుల్ డ్యూటీస్ కూడా పెట్టి ప్రాపర్గా డ్యూటీ పెట్టి మీరు మానిటర్ చేయాలి. లో క్రింద స్థాయి ఆఫీసర్స్ మేనేజ్ చేస్తారు. ఆ క్రింద స్థాయి ఆఫీసర్స్ ఏమేమి కాల్స్ రిసీవ్ చేస్తున్నారు are information pass on చేస్తున్నారు అయినారు. So I we request you that and Srinivas, flexi should be put road cross twenty twenty five days that you know ఆ క్రిటికల్ పాయింట్స్ ప్లస్ ఒక చెక్ లిస్ట్ మీరు కంట్రోల్ రూమ్లో ఏమేమి చెక్ చేస్తారు. ఒక last minute meeting, but this time why it is important because people read, people understand, people plan. వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది, వాళ్ళు.
అన్నదానం. వాటిని పర్మనెంట్గా కమాండ్ కంట్రోల్ ప్లేసెస్ మనకి ఎంట్రన్స్ నుంచి అన్నీ కూడా.